ఆహార పదార్థాల నాణ్యతను క్షుణ్ణంగా పరిశీలించి విద్యార్థులకు పౌష్టికాహారం అందించాలని జిల్లా కలెక్టర్ వసతి గృహాల ప్రిన్సిపాల్ సంబంధిత ఉపాధ్యాయ సిబ్బందికి సూచించారు. మెనూ ప్రకారం సరైన భోజనం నాణ్యత లేకుండా వడ్డించి ఇబ్బందులకు గురి చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. డిచ్పల్లి మండలం రాంపూర్ గ్రామంలో గల మహాత్మా జ్యోతిబాపూలే బీసీ బాలుర గురుకుల పాఠశాలను కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు ఆకస్మికంగా తనిఖీ చేశారు. Store room, kitchen, dining hall తదితర వాటిని పరిశీలించారు. స్టోర్ రూంలో నిల్వ ఉంచిన సన్న బియ్యం, ఇతర సరుకుల నాణ్యతను, విద్యార్థుల కోసం వండిన మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించి నిర్వాహకులకు కీలక సూచనలు చేశారు. ఆహార పదార్థాలను భద్రపరిచే విషయంలో అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని, పరిశుభ్రమైన వాతావరణంలో భోజనం తయారు చేసేలా చూడాలన్నారు. కూరగాయలు, ఆహార పదార్థాలను ఎక్కడ పడితే అక్కడ నేలపై ఉంచకుండా స్టీల్ డబ్బాలలో భద్రపర్చాలని, వాటిపై తప్పనిసరిగా మూతలు బిగించాలని, ఏ దశలోనూ ఆహారం కలుషితం కాకుండా అప్రమత్తతో వ్యవహరించాలని హితవు పలికారు. ప్రతిరోజూ భోజనం వండడానికి ముందే ఆహార పదార్థాలు నాణ్యతను క్షుణ్ణంగా పరిశీలించాలని, కాలం చెల్లిన పదార్థాలు వినియోగించకూడదని సూచించారు. భోజనం వండిన తరువాత కూడా విద్యార్థులకు వడ్డించడానికి ముందు రుచి చూడాలని నిర్వాహకులను ఆదేశించారు. నాసిరకమైన బియ్యం, నూనె, ఇతర సరుకులు సరఫరా జరిగితే వెంటనే తహసీల్దార్ దృష్టికి తీసుకురావాలని, వాటి స్థానంలో నాణ్యమైన సరుకులను సమకూర్చేలా చర్యలు తీసుకుంటారని తెలిపారు. నిర్లక్ష్యానికి తావివ్వకుండా మెనూ ప్రకారం విద్యార్థులకు పౌష్టికాహారం అందించాలని సూచించారు. కలెక్టర్ వెంట స్థానిక అధికారులు ఉన్నారు.
ఓపెన్గా ఉంచుతుంది, అటుకులు ఉన్నాయి. సో అన్నెసరీగా మళ్ళీ
పెట్టలే రైస్ కొంచెం పెట్టినాం.
అది అది రైస్ ఓ రెండు వండుతారా?
రెండు ఉంటుంది సార్.
ఆహా, ఓకే.
Morning
Morning sir.
ఓ మార్నింగ్ది అంటే ఆ పురుగులు అవన్నీ తీసేస్తారా?
అవును సార్, చెరిగేయడం, బియ్యం మంచిగా కడగడం అట్లాంటివి సార్. బియ్యం వేసినాక చేస్తాం.
ఇప్పుడు ఈ ఆయిల్ ఏ ఆయిల్ వాడుతున్నారు?